అని అందరూ ఉండరు ఇప్పుడున్న కుర్రాళ్ళకి ఎక్కువ చదువుకున్న పెళ్ళం వస్తే వాళ్ళు ఇన్ఫీరియరిటీ కాంప్లెక్స్ డెవలప్ అయ్యి పెళ్ళం ఎక్కడ తొక్కేస్తున్న భయంతో వీడు తక్కువ ప్రూవ్ చేసుకోవడానికి ఎదురు తొక్కి నార తీస్తాడు ఈ కాల్డ్ పెళ్ళం కంటే తక్కువ చదువుకున్న మొగుళ్ళు ఏంటి ఈ చీర నేనేం కట్టుకోమన్నాను తేలిపోతాయి ఏంటా చూపేంటి మీ నాన్న నన్ను ఏమైనా వాడు నేను ఒకటే వాడికి చదువురాదు నాకు చదువురాదు నన్ను ఎవరు ఏం చేయాలే ఎందుకంటే నేను చదువురాని మొద్దునే చదువురాని మొద్దునే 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 చదువురాని మొద్దునే మొద్దునే నాన్న ఏంటి నాకు ఈ కర్మ సెవెంత్ లో ఒకటి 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 టెన్త్ లో ఒకటి రెండు మూడు సెకండ్ సెట్ లో ఒకటి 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 ర్యాంకుల రారాజు మీకు కావాల్సింది నాలాంటి చదువుకున్న అల్లుడు హైలీ ఎడ్యుకేటెడ్ పర్సన్ అది కింద చూస్తూ కూడా చెప్పొచ్చు కదా బాబు తన్నుకుంటూ వచ్చి చెప్పాలా బలుపు చదువుకున్నారన్న పొగరు ఇలాంటోడు వాడు అల్లుడైతే మీ కూతురు లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా ఓసే ఎంసెట్ ముప్పై వేలు పక్కింటి వాడు వచ్చింది చూడు ఇంటర్ సెకండ్ క్లాసు అలా అవసరమైన అనవసరమైన ప్రతి చదువును యాడ్ చేసి డైలీ మీ కూతుర్ని ఇన్సల్ట్ చేస్తూనే ఉంటాడు మీ బాగా చదువుకున్న సుపీరియారిటీ కాంప్లెక్స్ అల్లుడు హలో నా కూతుర్ని పోలీసుకి ఇవ్వబోతున్నా ఏ ధైర్యం కోసం అయితే జనాలు పోలీస్ స్టేషన్ కు వస్తారు ఆ ధైర్యాన్ని తెచ్చుకొని ఇప్పుడు నా ఇంట్లో పెట్టుకోపోతున్నా ధైర్యం ఇచ్చే ప్రాసెస్ లో పిల్లల్ని పీకల లోతు కష్టాల్లో పడేస్తారన్నమాట దస్తాలంటాయ్ పోలీస్ కి పోబోతానని చెబుతుంటే అర్థం గాట్లా అసలు పోలీస్ స్టేషన్ కి వెళ్ళాలంటేనే భయపడేవాడివి స్టేషన్ లో ఎక్కువసేపు కూర్చోవడానికి ఇష్టపడేవాడివి కాకీ డ్రెస్ చూస్తేనే టెర్రర్ ఫీల్ అయ్యే పక్క మిడిల్ క్లాస్ ఫాదర్ వే ఒక పోలీస్ సల్లు తెచ్చుకొని హ్యాండిల్ చేసేంత దమ్ము ధైర్యం మీకుందా ఒకసారి చూడండి మాత్రమే పంచాల్సిన ప్రయాణం ఇలా పది మందికి ప్రైవేట్గా పనిచేస్తే ఆపే సత్తా మీలో ఉందా ఆపడానికి ప్రయత్నిస్తే మీ అల్లుడు కక్ష కట్టి మీ ఇల్లు మొత్తం రాయించుకొని మిమ్మల్ని రోడ్డు మీద పడేస్తే ఇదే స్టేషన్లో మీ మీద థర్డ్ డిగ్రీ ఫోర్త్ డిగ్రీ ప్రయోగాలు చేస్తే ఏంటి ఏదో సంబంధం గురించి మాట్లాడానికి ఉన్నారు అవును బాబు మా అమ్మాయికి అన్న లోటు తీరుస్తారని అయిపోయిన రాఖీ పండగకి భోజనానికి పిలుద్దాం వచ్చాను బాబు మిమ్మల్ని ఎట్టా అయిపోయిన రాఖీ పండకి ఇప్పుడు పిల్లలకి వచ్చావా మీరు తప్పనిసరికి రావాలి ఓ తిని మమ్మల్ని అందరినీ ఆశీర్వదించండ్ర తండ్రా మీరేదో ఫాదర్ అనుకున్నాను గానీ ఒక్కడో కూతురు మీద ప్రయోగ నటిస్తూనే పగ తీర్చుకుంటున్నారు కదా మరి మీరు చూసే సంబంధాలు చేసే పనులు అలాగే ఉన్నాయి ప్రేమించినోడికి పెళ్లి చేయకుండా సాఫ్ట్వేర్ తప్పించి మిగతా అన్ని రంగాల్లో పెద్ద తురుంగాళ్ళు ఉన్నట్టు ఒక అగర్బత్తి చేసుకొని మూడు ముక్కలు వేసుకొని తిరుగుతున్నారు ఒకటి గుర్తు పెట్టుకుంటాం మీరు నా మీద కోపంతో చూసే ఆప్షన్స్ నాకంటే బెస్ట్ ఏం కాదు మీకున్న భయానికి పుచ్చుడా బెస్ట్ ఎత్తుకుంటూ వెళ్ళి అల్లుడిని కొందాం అనుకుంటే మీ చేతిలో ఉన్న డబ్బులకు మీ లైఫ్ సరిపోదు పోనీ మీ కూతురు చూస్ చేసుకుందాం అనుకుంటే తను కూడా నాతో త్రీ ఇయర్స్ రిలేషన్షిప్లో ఉంది మీరు పొరపాటుని విషయం దాచేసి ఎవడో ఎర్రిపుష్పం చేతిలో తను పెడితే వాడు ఏదో ఒక రోజు మా ప్రేమ కథా చిత్రం తెలుసుకుని తను బయటికి తోసేస్తాడు చేతిలో ఒక బిడ్డను పెట్టి అప్పుడు మీకు వచ్చే ఏడుపు లైఫ్ లాంగ్ ఉంటుంది అంకల్ అందుకే చెప్తున్నాను మీ టెంపరీ ఆనందం కోసం మీకు నచ్చిన తీసుకొచ్చి తనకు పెళ్లి చేసి లైఫ్ నాశనం చేస్తారు లేదంటే పర్మనెంట్ హ్యాపీనెస్ కోసం ఇప్పుడు టెంపరీగా బాధపడి మా ఇద్దరు పెళ్లి చేస్తారు నీ ఇష్టం ఏం సార్ ఒక మిడిల్ క్లాస్ ఫాదరు తనకు ధైర్యాన్ని ఇచ్చేవాడిని అల్లుడిగా తెచ్చుకోలేడా ఎవడు బడితే ఇచ్చి పెళ్లి చేసేసి తన కూతురు లైఫ్ ఏమైపోతుందానని జీవితాంతం భయపడుతూ బతకాల్సిందేనా తప్పదు గోపాలం గారు నేను ఈ టార్చర్ భరించలేకే ఇదిగో ఈ శానిటైజర్ తాగి సూసైడ్ చేసుకుందాం అనుకున్నాను కోటి నీకు అసలు గుర్తుందా ఆయన పరిస్థితి ఏంటి నీ మాట భయపెట్టావా నీ గుర్తుందా ఆ రోజు మీ అమ్మాయి పెడిచిపోయిన తర్వాత ఇలాగే టీ స్టాల్ దగ్గర కూర్చు కూర్చున్నాం మాట్లాడుతూ మాట్లాడుతూ హార్ట్ అయ్యి హార్ట్ అట్టు పడిపోయావు ఆ టైంకి అంబులెన్స్ వచ్చింది కాబట్టి బతికిపోయా నమస్తే ఇక్కడ ఏడు కొండలు మిడిల్ క్లాస్ ఫాదరు యా అంటాడేరా స్వామి ఇలా అడ్రస్ ఇచ్చుకొచ్చేస్తో అలా తలుచుకోగానే ఇంతకీ ఏం చేస్తుంటాడు ఆయన అంటే వాళ్ళ కూతురికి పెళ్లి సంబంధాలు చూస్తున్నాడట ఏవి సెట్ కాలేదు ఇంకా పెళ్లి చేయలేనమన్న భయంతో హార్ట్ స్ట్రోక్ వచ్చి పడిపోయాడట చాలా కష్టం అనుకుంటానమ్మా అసలు జరిగింది ఎలా ఏంటమ్మా వాడే నిన్ను ప్రేమించిన ఎదవ వాడు పెట్టిన భయానికే పొద్దున్నే ఫోన్లు కొట్టి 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 వచ్చిన సంబంధాలను చెరగొట్టి మాటలతో హింసించేశాడు ఇలా ప్రాణాల మీద తీసుకొచ్చాడు చూసావా నీ ప్రేమని తండ్రినే చంపేస్తుంది అందుకే మేము నెత్తం నోరు కొట్టుకుని చెప్పేది ఇలాంటి పోరంపోక యదవలను ప్రేమించి మా ప్రాణాల మీద తీసుకురావద్దని మీరు వింటేగా అంతా మా కర్మమ్మా కర్మ ఆడే ఉంటాడు ఆడి పెళ్లికి ఏ అడ్డు లేదని ఎదవ కాన్ఫిడెన్స్ తో నేను ఎత్తుకుంటూ వచ్చి ఉంటాడు వెళ్ళమ్మా మీ నాందికి తీసుకెళ్ళి నాన్న నేను నచ్చి చేసిన తప్పుడు నేను ఏడడం అడగబోతున్నానని గర్వంగా చెప్పేసి మీ నాన్న పూర్తి చంపేశాయి ఇదిగో కొంచెం కొనువులు ఉండిపోయింది అనుకో పక్కనే పిల్ల ఉంటుంది అటు ఇటు చూసి నువ్వు వాడు కలిసి నొక్కి చంపేయండి దైద్యం వదిలిపోతాయి వెళ్ళమ్మా కెమెరా పిచ్చి పట్టిందా మా నాన్న చెప్పేస్తావా అరే నేనేం చేశాను ఇంకేం చేయాలి ఆయన్ని చావు దాకా తీసుకొచ్చావుగా

దీనికే హార్ట్ అటాక్ వస్తుందని నాకు ఎలా తెలిసిపోద్దు తెలుసుకోవాలి ఎందుకంటే ఆయన అందరు మనిషి కాదు హీస్ వెరీ సెన్సిటివ్ పైకి అలా స్ట్రాంగ్ గా కనిపిస్తారు కానీ లోపల ఆయనకున్న భయం మామూలుది కాదు నేను కడుపులో పడ్డప్పటి నుంచి ఆయనకి టెన్షనే ఆడపిల్ల పుడితే ఎలా పెంచాలా అని అమ్మ డెలివరీకి వస్తే బిడ్డ తల్లి సేఫ్ గా ఉంటారా అని స్కూల్ కి వెళ్తే టీచర్స్ సరిగ్గా చెప్తారో లేదో అని మావి ఇంట్లో ఉంటే చైల్డ్ అబ్యూస్ చేస్తాడేమో అని ఒకటి కాదు ప్రతిరోజు ప్రతి క్షణం భయపడుతూనే పెంచారు మా నాన్న నన్ను అందరికీ ఆయనలో ఉన్న భయం మాత్రమే కనపడితే నాకు మాత్రం ఆయనకి నా మీద ఉన్న చెప్పలేనంత ప్రేమ కనిపిస్తుంది అందుకే ఆయన అయినా వద్దన్నప్పుడు నెక్స్ట్ మినిటే ఆర్గ్యూ చేయకుండా బ్లాక్ బికాస్ మా నాన్న అంటే నాకు అంత ఇష్టం నాకు నువ్వైనా మా నాన్న తర్వాతే డూ యూ నో దట్ త్రీ రిలేషన్ లో ఉన్న నీకే మా నాన్న నన్నెవరికైనా ఇచ్చేస్తారేమో అనే భయం ఉంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కంటికి రెప్పలా కాపాడుకున్న మా నాన్నకి నేను ప్రేమించిన వాడు కరెక్టో కాదు అనే భయం ఉంటుంది కదా అది నీకు అర్థం కావాలి కదా ఇప్పుడు చెప్తున్నా విన్ను నన్ను చిన్నప్పటి నుంచి చిన్న దెబ్బ కూడా తగలకుండా కాపాడుకున్న గుండె అది ఇప్పుడు నీ వల్ల ఆయనకి ఏమైనా జరిగిందంటే ఇంక జీవితంలో నీ మొహం కూడా చూడును ఒక పక్కన పద్దు తిట్టింది అలా బెడ్ మీద అక్కడ ఏం జరుగుతుందో నాన్నులేడు పోనీ ఫోన్ చేసి కనుక్కుందాం అంటే ఖర్చు చేస్తున్నావు భయం ఇన్ కేసు ఆయనకేమన్నా అయితే నా పరిస్థితి ఏంటో నాకే తెలియట్లేదు మా ఇంట్లో రన్ అవుతుంటే చేర్చుకోవట్లేదు చిప్స్ పెట్టలేదు చికెన్ పక్కడ లేదని ఏదో మందు సిరి రూల్స్ చెప్తున్నావు ఇప్పుడు ఏంటి నువ్వు ఇప్పుడు మీ ఉన్నాడో తెలుసుకోవాలి అంతే కదా లేదా ఈ నైట్కి ఏవైన్ బస్ కి ఈ బాస్ ఏమో తీసుకున్నాడేమో కొనుక్కోవాలి అన్నిటికూ మార్గం ఉంటది కదా ఆపరేషన్ గ్రాహంబెల్